పెనగలూరు ఎస్టి కాలనీ, ఎన్.ఆర్.పురం గ్రామాల్లో పర్యటనప్రజా సమస్యలను తెలుసుకుంటున్న మాజీ ఎమ్మెల్సీ బత్యాల. రైల్వే కోడూరు నియోజకవర్గం పెనగలూరు మండలం గాంధీనగర్ ఎస్టీ కాలనీ, ఎస్ఆర్పురం గ్రామాల్లో మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు నేడు జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఆదివారం నాడు పర్యటించి గ్రామస్తులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. బత్యాల గ్రామస్తులు అడిగిన సమస్యలకు స్పందించి పై సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే నరసింగరాజపురం, ఏఎస్ఆర్పురం గ్రామంలో గ్రామ ప్రజలు, రైతులు గ్రామానికి సమీపంలో గుంజన ఏరులో ఉన్న చెక్ డ్యాం దెబ్బతినిపోయి గ్రౌండ్ వాటర్ లెవెల్ తగ్గి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బత్యాల గారికి తెలుపగా, గ్రామస్తులతో కలిసి చెక్ డ్యాం వద్దకు వెళ్లి దెబ్బతిన్న చెక్ డ్యాం పరిశీలించారు. అనంతరం చెక్ డ్యాం వివరాలను అడగగా, గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన వర్షాలకు ఈ చెక్ డ్యాం దెబ్బతినిపోయింది. అప్పుడు వైసీపీ నాయకులు అధికారుల దృష్టికి పలుమార్లు తీసుకువెళ్లినా ఎవరూ స్పందించలేదు. దానివల్ల ఇప్పుడు గ్రౌండ్ వాటర్ లెవెల్ తగ్గి బోరుల్లో నీళ్లు సక్రమంగా రాక త్రాగునీరు, సాగునీరుకి చాలా ఇబ్బంది పడుతున్నామని, ఈ సమస్య తీరాలంటే దెబ్బతిన్న చెక్ డ్యాం ను పునర్నిర్మాణం చేసి నీరు నిల్వ ఉండి మాకు గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి నీటి సమస్య అనేది లేకుండా పోతుంది బత్యాల గారిని కోరగా, ఈ విషయానికి స్పందించి ఆయన మాట్లాడుతూ, మంగళవారం నాడు అమరావతి రాష్ట్ర సచివాలయంలో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో రైల్వే కోడూరు నియోజకవర్గంలో చెక్ డ్యామ్స్ చాలా వరకు దెబ్బతిన్నాయని, వాటినన్నింటినీ పునర్నిర్మించడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు నిధులు కేటాయించాలని కోరినట్లుగా తెలిపారు. మీ సమస్యను పై సంబంధిత అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్లి చెడ్డ మీ పునర్నిర్మాణం చేసేదానికి చర్యలు తీసుకుంటారని తెలిపారు. కార్యక్రమంలో పలువురు కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇంకా గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.